Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈరోజు వీడియోలో మనము కొత్తగా రాబోతున్న సిరియా అధ్యక్షుడే అబద్ధ క్రీస్తా, మరి అతడే అవటానికి ఎంతవరకు అవకాశం ఉన్నదనేది బైబిల్ లేఖనాధారాలతో మనం చూసే ప్రయత్నం చేద్దాం. అయితే విషయంలోనికి వెళ్లే ముందు Jesus Christ is coming very soon అని, అంత్యకాలము దగ్గరలోనే ఉన్నదని ఖచ్చితంగా కామెంట్ చేయండి ప్రియులారా. ఇక విషయంలోనికి కనుక మనం వెళ్ళినట్లయితే కిందటి నెలలో మరి సిరియాలో జరిగిన పరిస్థితులను మనం చూసాం. రెబల్స్ ఎవరైతే ఉన్నారో వారు దమస్కు పట్టణాన్ని ఆక్రమించుకోవటం జరిగింది. ఆ కారణం చేత సిరియా అధ్యక్షుడైన బాషర్ అల్ అసాద్ అనే వ్యక్తి మరి రష్యా దేశానికి పారిపోవటం జరిగింది. అక్కడితో అసాద్ యొక్క ఫ్యామిలీ మరి యాభై నాలుగు సంవత్సరాల సిరియా పరిపాలనకు తెరపడినట్టుగా మనకి క్లియర్ గా అర్థమవుతుంది. అయితే ప్రియులారా గమనించండి, ఇప్పుడు సిరియాలో పవర్ వాక్యూమ్ ఉంది. అలాగే ఇరాన్ ను బలహీన పడతాన్ని మనం గమనిస్తా ఉన్నాం. ఈ ప్రపంచ పరిస్థితులు అన్ని కూడా మరి అంత్యకాలములో జరగబోతున్న ప్రవచనాల వైపుకు ప్రపంచాన్ని నడిపిస్తా ఉన్నాయనేది మనకి అర్థమవుతుంది. అయితే బైబిల్ కనుక మనం చూసినట్లయితే బైబిల్ క్రిస్టల్ క్లియర్ గా తెలియజేస్తా ఉంది, సిరియా దేశము నుండే అబద్ధ క్రీస్తు, అంత్యక్రీస్తు, క్రీస్తు విరోధి అనే వ్యక్తి రాబోతా ఉన్నాడని చాలా క్రిస్టల్ క్లియర్ గా చెప్పింది. అయితే ఇప్పుడు కొత్త అధ్యక్షుడు మరి సిరియా దేశానికి రాబోతా ఉన్నాడు. మరి బాషార్ అల్ అసాద్ అనే వ్యక్తి మరి పారిపోయిన తర్వాత ఇప్పుడు సిరియా దేశము జిహాదీల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎవరు హ్యాండ్స్ లో సిరియా ఉందంటే అల్ ఖైదా, అలాగే ఐసిస్ వంటి సంస్థల చేతుల్లో మరి ప్రాముఖ్యంగా సిరియా దేశము ఉన్నట్టుగా మనకి కనిపిస్తుంది. అయితే క్రూరమైన ఒక రాజు వస్తాడని బైబిల్ తెలియజేస్తుంది. కాబట్టి ఇప్పుడు అదేమన్నా వేదిక కాబోతా ఉందా, ఆ ప్రవచనానికి స్టార్టింగ్ పాయింట్ కాబోతా ఉందా అనేది మనం ఆలోచించవలసిన అవసరం ఉన్నది. అయితే బైబిల్ క్రిస్టల్ క్లియర్ గా చెప్పింది అని మీకు చెప్పాను కదా, సిరియా దేశము నుండే మరి అంతిమ అబద్ధ క్రీస్తు వస్తాడని. దానిని లేఖన ఆధారాలతో మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మొదటిగా దానియేలు గ్రంథము ఏడవ అధ్యాయాన్ని కనుక మనం చూసినట్లయితే మరి దర్శనములో దానియేలు భక్తుడు నాలుగు జంతువులను చూశారు. మొదటిది సింహమును పోలి ఉన్నది, రెండవది ఎలుగుబంటిని పోలి ఉన్నది, మూడవది చిరత పులిని పోలి ఉన్నది, నాలుగవ జంతువు భయంకరమైన పది కొమ్ములున్న ఒక క్రూర జంతువుని మరి దానియేలు చూడటం జరిగింది. అయితే ప్రియులారా, ఈ దర్శనము యొక్క అర్థం ఏమిటంటే ఆ సింహమును పోలి ఉన్న జంతువు ప్రపంచాన్ని పరిపాలించిన బబులోను సామ్రాజ్యాన్ని సూచిస్తుంది. ఎలుగుబంటిని పోలి ఉన్న ఆ జంతువు ప్రపంచాన్ని పరిపాలించిన మాదీయ పారసీక రాజ్యాన్ని సూచిస్తుంది. చిరుత పులిని పోలి ఉన్న ఆ జంతువు అలెగ్జాండర్ నేతృత్వంలోని గ్రీకును పరిపాలించిన రాజులను సూచిస్తా ఉంది. అయితే ఆఖరిగా అతడు చూసిన నాలుగవ జంతువు క్రూరమైన జంతువు, భయంకరమైన జంతువు, మరి ప్రపంచ రాజ్యాధికారాన్ని చేదెక్కించుకున్న రోమా సామ్రాజ్యాన్ని అది సూచిస్తా ఉంది. అయితే ఇంకొన్ని డీటెయిల్స్ నాలుగో జంతువు గురించి దానియేలు గారు చెప్తా ఉన్నారు. ఇవి అక్షరారా ఆల్రెడీ చాలా మటుకి నెరవేరిన, భవిష్యత్తులో నెరవేరబోతున్న ప్రవచనాలు. ఈ నాలుగో జంతువు గురించి ఇంకేం దానియేలు గారు చెప్తా ఉన్నారు? ఇదే దానియేలు గ్రంథము ఏడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. పిమ్మట రాత్రి యందు నాకు దర్శనములు కలిగినప్పుడు నేను చూచుచుండగా ఘోరమును భయంకరమునగు నాలుగవ జంతువు ఒకటి కనబడెను. అది తనకు ముందుగా నుండిన ఇతర జంతువులకు భిన్నమైనది. అది మహాబల మహత్యములు గలది. దానికి పెద్ద ఇనుప దంతములు పది కొమ్ములు ఉండెను. అది సమస్తమును భక్షించుచు దుత్తినీయులుగా చేయుచు మిగిలిన దానిని కాళ్ళ కింద అణగద్రొక్కుచుండెను. నేను ఈ కొమ్ములను కనిపెట్టగా ఒక చిన్న కొమ్ము వాటి మధ్యన లేచెను. దానికి స్థలమిచ్చుటకై కొమ్ములలో మూడు పెరికివేయబడినవి. ఈ కొమ్మునకు మానవులు కన్నుల వంటి కన్నులను, గర్వముగా మాట్లాడు నోరును ఉండెను. అయితే పిల్లారా గమనించండి, భయంకరమైన జంతువును చూశాడు కదా, రోమా సామ్రాజ్యానికి పోలి ఉన్నది. అయితే ఆ జంతువుకు భయంకరమైన పది కొమ్ములు ఉండటాన్ని దానియేలు గారు చూశారంట. అయితే ఆ పది కొమ్ముల ఉన్న స్థలములోనే పదకొండవ కొమ్మట, అంటే ఒక చిన్న కొమ్ము లేవనెత్తబడటాన్ని దానియేలు గారు ఇక్కడ చూడటము జరిగిందంట. అయితే ప్రియులారా గమనించండి, ఆ జంతువు రోమా సామ్రాజ్యాన్ని సూచిస్తున్నది. మరి ఆ పైనున్న పది కొమ్ములు అంత్యకాలములో ఆ సామ్రాజ్యపు ఏరియాను పరిపాలిస్తున్న పరిపాలించనున్న పది మంది రాజులను సూచించుతున్నారు. అయితే ఒక చిన్న కొమ్ము వస్తుందట, దానికి రాజ్యాధికారము ఇవ్వబడుతుందట, ఆయనకి గర్వముగా డమ్మముగా మాట్లాడే నోరు ఇయ్యబడుతుందట. అయితే బైబిల్ లెక్కల ప్రకారము చాలా వచ్చిన ఆధారాల్లో మనం చూసాం, ఈ అబద్ధ క్రీస్తు అనేవాడు వచ్చి ఏం చేస్తాడు? అందరినీ అనగదొక్కుతాడు, గర్వంగా మాట్లాడతాడు, ఇచ్చకపు మాటలు చెబుతాడని వారి గురించిన డిస్క్రిప్షన్ ని మనం చూడటం జరిగింది. అయితే దీన్ని బట్టి అర్థమవుతున్న విషయం ఏమిటంటే, పునరుద్ధరించబడిన రోమా సామ్రాజ్యంలో నుండే అబద్ధ క్రీస్తు రాబోతా ఉన్నాడు. ప్రాచీన రోమా సామ్రాజ్యం నుండే ఈ క్రీస్తు విరోధి బయలుపడనున్నాడు అని బైబిల్ స్పష్టంగా తెలియజేస్తోంది. అయితే ఇక్కడికి మనకు ఒక క్లారిటీ వచ్చింది. అదేమిటండి? మరి పాత రోమా సామ్రాజ్యము, ప్రాచీన రోమా సామ్రాజ్యములో నుండి అబద్ధ క్రీస్తు రాబోతున్నాడు. అయితే ఇదంత స్పష్టమైన సూచన కాదు. ఎందుకంటే ప్రాచీన రోమా సామ్రాజ్యము చాలా పెద్దది, చాలా దేశాల్లోనే, అందులోంచి ఎక్కడి నుంచి వస్తాడో మనం అంచనా వేయటము కష్టం. ఇప్పుడు రెండవ భాగంలోనికి మనం వెళ్ళినట్లయితే, దానియేలు గ్రంథము, ఇదే గ్రంథము ఎనిమిదవ అధ్యాయములో దానియేలునకు ఇంకొక మరి దర్శనము రావటం జరిగింది. ఆ దర్శనంలో మొదటిగా అతడు ఒక పొట్టేలును చూశాడు. ఆ పొట్టేలుకు రెండు కొమ్ములు ఉన్నాయి. ఒక కొమ్ము కొంచెం చిన్నదిగాను, ఒక కొమ్ము కొంచెం పెద్దదిగాను ఉన్నాయి. ఆ పొట్టేలు మాదీయ పారసీక రాజ్యాన్ని సూచించుతున్నది. ఇదంతా కూడా జరిగిపోయిన ప్రవచనం. అయితే ప్రియులారా గమనించండి, మరి ఒక కొమ్ము చిన్నది, ఒక కొమ్ము పెద్దది అని దానియేలు గారు చెప్తా ఉన్నారు. మనం మాదీయ పారసీక సామ్రాజ్యాన్ని కనుక గమనించినట్లయితే మాదీయుల కంటే పారసీకులు కొంచెం హెచ్చైన వారు, బలమైన వారు, అది మనకి బాగా తెలుసు. అయితే ఆ బలమైన ఆ పొట్టేలును దానియేలు గారు చూశారు. తర్వాత ఇంకొక జంతువును దర్శనంలో ఆయన చూడటం జరిగింది. అదేమిటంటే ఒక మేకపోతును ఆయన చూశాడు. చాలా బలిష్టమైన మేకపోతు. దానికి రెండు కన్నుల మధ్యన ఒకే ఒక్క కొమ్ము ఉంది అని డిస్క్రిప్షన్ ను ఈ దానియేలు ఎనిమిదవ అధ్యాయంలో దానియేలు భక్తుడు ఇవ్వటం జరిగింది. అయితే గమనించండి, ఒకే ఒక్క కొమ్ము ఉందంట, బలమైన కొమ్ము ఉందంట ఆ బలమైన మేకపోతుకు. అయితే ఈ యొక్క పొట్టేలును అది మరి అనగద్రొక్కేసిందంట ఆ యొక్క మేకపోతు. అయితే మాదీయ పారసీక సామ్రాజ్యాన్ని అనగద్రొక్కినది ఏమిటి అంటే దాని తర్వాత కాలములో వచ్చిన గ్రీకు సామ్రాజ్యము. రెండు కన్నుల మధ్యన ఉన్న ఒక బలమైన కొమ్ము ఏదైతే ఉందో అది గ్రీకుల చక్రవర్తి అయిన బలమైన నాయకుడైన అలెగ్జాండర్ని సూచిస్తుంది. కాబట్టి ప్రియులారా, ఇంకొన్ని విషయాలు ఇక్కడ ఏమున్నాయో మనము చదివే ప్రయత్నం చేద్దాం. అయితే దానియేలు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఆ ఎనిమిదవ వచనం నుండి కింద చదువుతున్నాను. దానియేలు ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం నుండి మరి నేను పదకొండు వరకు చదువుతున్నాను, గమనించండి. ఆ మేకపోతు అత్యధికముగా బలము చూపుచూ వచ్చెను, అది బహుగా పుష్టి నొందగా దాని పెద్ద కొమ్ము విరిగెను. విరిగిన దానికి బదులుగా నాలుగు ప్రసిద్ధమైన కొమ్మెలు ఆకాశ నలుదిక్కులకు నాలుగు పెరిగెను. ఈ కొమ్ముల దానిలో నుండి ఒక చిన్న కొమ్ము మొలిచెను. అది దక్షిణముగాను తూర్పుగాను ఆనందదేశపు దిక్కుగాను అత్యధికముగా బలిసెను. ఆకాశ సైన్యములంతటికీ పెరిగి నక్షత్రములలో కొన్నిటిని పడవేసి కాళ్ళ క్రింద అణగదొక్కుచుండెను. ఆ సైన్యము యొక్క అధిపతికి విరోధముగా తన్ను తాను హెచ్చించుకొని అనుదిన బలి అర్పణను నిలిపివేసి ఆయన ఆలయమును పడద్రోసెను. ఇక్కడ ఒక వ్యక్తి గురించి బైబిల్ మాట్లాడుతూ ఉంది. అతడు అనుదిన బలి అర్పణను నిలిపివేసి ఆ ఆలయాన్ని పడదోసే ప్రయత్నం చేస్తా ఉన్నాడట, ఆరాధనను నిలిపివేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడట. ఇది ఖచ్చితముగా అంతిమ అబద్ధ క్రీస్తు గురించి చెప్పబడిన విషయం. అయితే వాడు ఎక్కడి నుంచి వస్తాడట? ఇప్పుడు ఒక మేకపోతును దానియేలు గారు చూడటం జరిగింది. రెండు కొమ్ముల రెండు కళ్ళ మధ్యన ఒక బలమైన కొమ్ము ఉంది. అయితే ఆ కొమ్ము విరిగిపోయిందంట. ఆ కొమ్ము విరిగిపోయి దాని చో దాని చోట్న నాలుగు మరి వేరే కొమ్ములు మొలిచినాయట. ఆ మేకపోతుకి అర్థమైంది కదా, దానికి ఒకే కొమ్ము ఉంది, అది విరిగిపోయి నాలుగు కొత్త కొమ్ములు మొలవటాన్ని ఇక్కడ దానియేలు గారు చూస్తా ఉన్నారు. మన భవిష్యత్తులో మనం చూసిన, క్షమించండి, గతంలో కనుక మనం చూసినట్లయితే ఇది అక్షరాల నెరవేరిన మరి ప్రవచనం. ఆ పెద్ద కొమ్ము విరిగిపోవటం అంటే అలెగ్జాండర్ చనిపోవటాన్ని అది సూచిస్తా ఉంది. ఇప్పుడు అలెగ్జాండరు చనిపోయిన తర్వాత తన వంశస్థులు ఎవరికి ఆ రాజ్యం వెళ్ళలేదు, కానీ తన మరి ఆర్మీ జనరల్స్ ఎవరైతే ఉన్నారో తన దగ్గర ఉన్నవారు నలుగురు ఆర్మీ జనరల్స్ ఆ అలెగ్జాండర్ సామ్రాజ్యాన్ని, ప్రాచీన గ్రీకు సామ్రాజ్యాన్ని నాలుగు భాగాలుగా విభాగించి వారు పరిపాలించారు. తూర్పు, పశ్చిమము, ఉత్తరము, దక్షిణము, ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ గా విభాగించి వారు పరిపాలించిన విధానాన్ని మనం చూసాం. అయితే ఆ నాలుగు కొమ్ములలో నుండి ఒక చిన్న కొమ్ము లేస్తుందట, అది మరి ఇబ్బందికరమైన పరిణామాలను సృష్టిస్తుందట, ఆలయములో బలి అర్పణను నిలిపివేస్తుందట. ఇప్పుడు దీని ద్వారా అర్థమవుతున్న విషయం ఏమిటంటే, అలెగ్జాండర్ తర్వాత విడిపోయిన గ్రీకు సామ్రాజ్యము నాలుగు భాగాలుగా ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ గా విడిపోయింది. అందులో ఒక భాగము నుండి ఈ చిన్న కొమ్ము అనబడిన అబద్ధ క్రీస్తు రాబోతా ఉన్నాడని మనకు తెలుస్తుంది. ఇందాక మనకు వచ్చిన ఒక స్పష్టత ఏమిటంటే ప్రాచీన రోమా సామ్రాజ్యం నుంచి రాబోతుంది. ఇప్పుడు వచ్చిన స్పష్టత ఏమిటంటే ప్రాచీన గ్రీకు సామ్రాజ్యంలోని నాలుగు భాగాలలో ఒక భాగము నుండి అబద్ధ క్రీస్తు రాబోతా ఉన్నాడు అనేది ఇక్కడ మనకి తెలుస్తా ఉన్న విషయం. ఇంకొక వచనాన్ని మనం చదువుదాం. దానియేలు గ్రంథం పదకొండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. ఇప్పుడు దానియేలు గ్రంథం పదకొండవ అధ్యాయము ఉత్తర దేశపు రాజుకు దక్షిణ దేశపు రాజుకు జరుగుతున్న యుద్ధాల గురించి అది చెప్తా ఉంది. అంటే దక్షిణ దేశపు రాజు అంటే ఇజ్రాయేలుకు దక్షిణాన ఏమున్నాయి? ఈజిప్టు, సౌదీ అరేబియా. ఉత్తరాన ఏమున్నాయి? టర్కీ, ఇరాన్, ఇరాక్, ఇవి సిరియా, ఇవన్నీ కూడా ఉత్తర దిక్కున కనిపిస్తా ఉన్నాయి. దానియేలు పదకొండవ అధ్యాయం అంతా కూడా ఉత్తర దేశపు రాజుకు దక్షిణ దేశపు రాజుకు జరుగుతున్న యుద్ధాలు. ప్రాముఖ్యంగా చరిత్రలో చాలా యుద్ధాలు జరిగినాయి ఈజిప్టుకు అలాగే సిరియాకు మధ్యన. అందులో ఈ అధ్యాయంలోనే ఆఖరిలో కూడా ఒక సంఘటన వ్రాయబడి ఉంది, దాన్ని చదువుతా ఉన్నాను. దానియేలు పదకొండు ముప్పై ఒకటి. అతని పక్షమున సూర్యుడు లేచి పరిశుద్ధ స్థలపు కోటను అపవిత్రపరిచి అనుదిన బలి నిలిపివేసి నాశనమును కలగజేయు హేయమైన వస్తువును నిలబెట్టును. ఇక్కడ చూడండి, మళ్ళీ అనుదిన బలి అర్పణ నిలిపివేస్తాడట, దేవాలయాన్ని పాడు చేస్తాడట, నాశనకరమైన హేయ వస్తువును నిలబెడతాడట ఒక వ్యక్తి. ఈ డిస్క్రిప్షన్ చూస్తున్నాం. ఇది కూడా ఖచ్చితంగా అంతిమ అబద్ధ క్రీస్తు గురించి చెప్పబడిన ప్రవచనమే. అయితే ఇక్కడ అతని పక్షమున సూర్యుడు లేచి అని చెప్తుంది. ఎవరి గురించి మాట్లాడుతూ ఉందంటే పదకొండవ అధ్యాయంలో ఉత్తర దేశపు రాజు దక్షిణ దేశపు రాజు ఇద్దరు మనకు కనిపిస్తున్నారు.
ఇక్కడ ఉత్తర దేశపు రాజును గురించి వివరాలు ఇప్పుడు మనం ముప్పై ఒకటవ వచనంలో చదువుతా ఉన్నాం. అయితే ఈ ఉత్తర దేశపు రాజే అనుదిన బలి అర్పణను నిలిపివేస్తాడట. అయితే ప్రాచీన గ్రీకు సామ్రాజ్యం నాలుగుగా విడిపోయిందని చెప్పాను కదా, తూర్పు, పశ్చిమము, ఉత్తరము, దక్షిణము. అందులో తూర్పు పశ్చిమము ఎప్పుడో బలహీన పడిపోయినాయి. ఉత్తరము దక్షిణ రాజ్యాల మధ్యనే చాలా ఆధిపత్య పోరు నడిచింది. ఇప్పుడు ఆ రెండిటిలో ఈ ఉత్తర దేశపు రాజు చేయబోయే కార్యమును ఇక్కడ రాశారు, అనుదిన బలి అర్పణను నిలిపివేస్తాడని. కాబట్టి ప్రియులారా, క్రిస్టల్ క్లియర్ గా తెలియజేస్తున్న విషయం ఏమిటంటే ఉత్తర దేశపు రాజే ఈ అబద్ధ క్రీస్తు. అంటే మనం గమనించినట్లయితే ఇజ్రాయేలు దేశమునకు మీరు చూస్తే మీకు మ్యాప్ కూడా మీకు చూడొచ్చు స్క్రీన్ పై పైన. ఇజ్రాయేలు దేశమునకు ఇమీడియట్ నార్త్ లో ఉన్న దేశము ఏమిటి అంటే మ్యాప్ లో మీరు చూడొచ్చు, ఖచ్చితంగా సిరియా దేశమే ఉత్తర దేశపు రాజు అని బైబిల్ వీడిని సంబోధించింది. ఖచ్చితముగా సిరియా నుండే ఈ అబద్ధ క్రీస్తు అనేటటువంటి వ్యక్తి రాబోతున్నాడు. కొంతమంది అడుగుతారు, అదేంటండి అబద్ధ క్రీస్తు యూదులలో నుండే వస్తాడు కదండి. యూదులలో నుండి అబద్ధ క్రీస్తు రాడు. ఎందుకు రాడో ఆల్రెడీ ఇంతకు ముందు ఒక వీడియో చేయడం జరిగింది. దానిపైన ఐకార్డ్స్ లోను అలాగే డిస్క్రిప్షన్ లోను ఫస్ట్ కామెంట్ లో కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాం, ఎండ్ టైటిల్స్ లో కూడా ఇస్తాం. ఎందుకు యూదులలో నుండి అబద్ధ క్రీస్తు రాడో ఆ విషయాన్ని కూడా మీరు తెలుసుకునే ప్రయత్నించండి. అయితే ఇప్పటికీ ఉత్తర దేశపు రాజు అనగా ఇమీడియట్ నార్త్ లో ఉన్న సిరియా దేశము నుండే అతడు రాబోతా ఉన్నాడు అనేది మనం తెలుసు. అయితే ప్రీవియస్ ఈ సిరియా అస్సిరియా అని పిలిచేవారు. అలాగే మన బైబిల్లో అష్షూరు రాజు అని కూడా చాలా చోట్ల వ్రాయబడి ఉంది. యెషయా గ్రంథంలో చాలా చోట్ల వీడి గురించి అష్షూరు రాజు అన్న డిస్క్రిప్షన్ ఇవ్వబడింది. అయితే ఇంతకు ముందున్న అస్సిరియన్ ఎంపైర్ ఏదైతే ఉందో అది ఇప్పుడున్న సిరియా, అలాగే ఇరాన్ దేశములోని కొంత భాగము, ఇరాక్ దేశంలోని కొంత భాగము కూడా ప్రీవియస్ మరి అసిరియన్ ఎంపైర్లో ఒక భాగముగా ఉంది. కాబట్టి ఆ దేశము నుండి వచ్చినా సిరియా నుండి వచ్చినా కూడా అబద్ధ క్రీస్తు మరి రాబోతున్న ఈ ప్రవచనము నిర్వ నిర్వర్తించబడుతుంది. ఖచ్చితముగా సిరియా దేశము నుండే ఈ అబద్ధ క్రీస్తు రాబోతా ఉన్నాడు అనటానికి బలమైన లేఖన ఆధారాలు ఉన్నాయి. కాబట్టి ప్రియులారా, ఇప్పుడు సిరియాలోని పొలిటికల్ సిచ్యువేషన్ కనుక మరలా మనం ఒకసారి మనం చూసినట్లయితే ఆల్రెడీ యాభై నాలుగు సంవత్సరాల అసాద్ ఫ్యామిలీ పరిపాలనకు తెలపడింది. ఇప్పుడు జిహాదీల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏ రాజు రాబోతా ఉన్నాడు, ఇప్పుడు ఏ అధ్యక్షుడు రాబోతా ఉన్నాడు, వాడి క్వాలిటీస్ను బట్టి మనం భవిష్యత్తులో ఇక్కడ ఉన్న ప్రవచనాలను, జరగబోయే సంఘటనలను అంచనా వేసేటందుకు వీలుంటది అన్న విషయాన్ని గమనించండి. అయితే ప్రియులారా, ఇటువంటి ఇంటర్నేషనల్ కంటెంట్ మరి తెలుగులో అందించే ఏకైక ఛానల్ ఈ Journey with Jesus మాత్రమే. ఇంకా రెండవ రాకడ గురించి అనేకమైన వీడియోలు మనం చేసాం. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటలకు ఒక్కొక్క వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తున్నాం. మీరు మిస్ అవ్వకూడదంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీరు లైక్ చేసినట్లయితే అనేకులకు ఇది చేర్చబడటకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందని నేను నమ్ముతా ఉన్నాను. మరి అనేకులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. దేవుడు మన దేశంను దీవించును గాక. ఆమేన్.